తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, భీష్ముడికి మహాభారతంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అసలు ఆయన జననం, తర్వాత ఆయన పూజా విధానం, పుట్టుక, వీటికి సంబంధించి చాలా రకరకాల కథనాలు నేను విన్నాను. అయితే మీ ద్వారా తెలుసుకుందామని అసలు భీష్ముని యొక్క జననం, ఆ ఇతివృత్తాల గురించి ఏదన్నా చెప్పండి.
మహాభారతంలో చిన్న కథలు అంటే మన భీష్ముడు పతాక నాయకుడు, అంటే కథ మొదటి నుంచి చివరి దాకా ఉన్నారు, ప్రతి ఘట్టంలోనూ ఉంటారు.
ప్రతి ఘట్టంలోనూ ఉంటారు ఆయన,
అంటే కదా ప్రతి ఒక కథలో ముందు నుంచి చివరి దాకా ఉండే క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి. అయితే చిన్న కథల రూపంలోనూ చెప్పుకోవచ్చు. మహాభారతం మొత్తం కథ చెప్పినా భీష్ముల వారు ప్రతి చోట మనకు కనపడతారు.
శకునిలాగానే.
శకునికి ప్రతినాయకుడు పాత్రలో ఉన్నాడు, ప్రతినాయకుడు పాత్రలో ఉన్నాడు.
అంటే ఆయనతో పోల్చకూడదేమో మనం.
ఈయన పతాక నాయకుడు అనే చెప్పాలి, ఈయన ఎక్కువగా ఉన్నారు. అయితే భీష్ముడి కథ చెప్పడానికి ముందు భీష్ముడిని ఆయన గురించి చెప్పుకోవాలంటే ఆయన ఒక సిద్ధాంతకర్త, ఒక మహాభక్తుడు. ఇవి రెండు ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఇచ్ఛామరణం కలిగిన వ్యక్తులు లోకంలో చాలా తక్కువ మంది ఉంటారు. ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించగలిగే వరం కలిగిన వాడు భీష్ముడు.
అవును, ఎంత అదృష్టవంతుడు.
ఆయన అదృష్టం అది, అట్లాంటిది తెచ్చుకున్నాడు ఆయన. అయితే ఇప్పుడు ఈ భీష్ముడి జననం శాపకారణంగా జరిగిందని చెప్తారు. ఆయన మామూలుగా సాధారణంగా భూమిని ఉద్ధరించడానికి పుట్టలేదు, అలా చెప్పబడలేదు మహాభారతంలో. అంటే అలా కనపడుతుంది అనమాట. అష్టవసువులు అంటే 8 మంది వీళ్ళు అన్నదమ్ములు, బ్రహ్మమానస పుత్రులు అని చెప్తారు. వీళ్ళట ఒకసారి వనవిహారం చేస్తూ వశిష్ఠుడి ఆశ్రమానికి దగ్గరలో ఆయన ధేనువును చూసి చాలా సరదా పడ్డారు. ఆయన దగ్గర ఒక ఆవు ఉంది, ఆ ఆవును చూసి చాలా సరదా పడ్డారు. కామధేను అని చెప్తారు. అయితే వీళ్ళు ఏం చేశారంటే కామధేనుని, ఆ ధేనువుని తోలుకుపోయారు, తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోతే ఆఖరి వాడు అష్టవసువుల్లో 8వ వాడు దాన్ని తీసుకెళ్ళటానికి ఉత్సాహపడి తనతో లాక్కెళ్ళాడనమాట. ఈ పై వాళ్ళంతా అతనికి సహాయం చేశారు. చేసేసరికల్లా వశిష్ఠుడు దివ్య దృష్టితోటి ఈ సంగతి తెలుసుకుని, మీరు ఈ పని మీరు దేవయోనులైన వాళ్ళు మీరు చేయకూడదు, బ్రహ్మమానసపుత్రులు దేవసంతతికి చెందిన వాళ్ళు, మానవులు చేసే తప్పిదాన్ని చేశారు కాబట్టి మనుషులుగా పుట్టండి అని శపించాడట. శపించారు. శపించేసరికల్లా ప్రాధేయపడ్డారు, అయ్యా అయ్యా మనుషులుగా పుట్టమంటే జనాభరణాలు ఉంటాయి, మా వల్ల కాదు, మమ్మల్ని ఏదో ఒక విధంగా రక్షించు కాపాడమని ప్రార్థిస్తే ఆయన ఏమన్నాడంటే, ఎవరైతే ఈ ధేనుని తీసుకెళ్ళాడో, తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేశాడో వాడు భూమి మీద బతక తప్పదు, అతను పుట్టాల్సిందే బతకాల్సిందే. సహాయం చేసిన వాళ్ళు పుట్టి వెంటనే మరణించినా సరిపోతుంది. మానవ యోని యందు పుట్టడం, మనుషులకి జన్మించటం అది తప్పదు.
మరణించి మీరు వెంటనే వచ్చేయచ్చు, కానీ ఎవరైతే ఈ ప్రయత్నం చేశాడో అతను మాత్రం భూమి మీద ఉండిపోవాల్సిందేనని చెప్పారు. చెప్పేసరికల్లా ఈ వసువులు ఏం చేశారు, మనం పుట్టాలి ఎవరికో ఒకళ్ళకి మనుషులకి అని ఆ మనుషుల్ని సెలెక్ట్ చేసుకునే అవకాశం కూడా వీళ్ళకి ఆయన వశిష్ఠుడు ఇచ్చారు.
ఓహో!
ఇచ్చేసరికల్లా వీళ్ళు ఏం చేశారు, గంగాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు మానవకాంత రూపంలో మనుషులు ఎవరినైనా వివాహం చేసుకుని మమ్మల్ని కనమని అడిగారు.
ఆ!
నీ గర్భంలో జన్మిస్తాము, వాళ్ళ మనుషులకి ఎలా పుడతాము, నువ్వంటే సురగంగవి అని బాగా బతిమలాడారు. ఆమె కూడా వాళ్ళ కోసం ఒప్పుకుంది.
హ్మ్.
వీళ్ళకి బాంధవ్యం ఉంది చూడండి. ఎలా అంటే విష్ణువు తాలూకు పాదాల నుంచి విష్ణు పాదోద్భవి గంగ, విష్ణు పాదాల నుంచి పుట్టింది గంగాదేవి. విష్ణువుకు నాభి నుంచి పుట్టినవాడు బ్రహ్మదేవుడు, ఆయన యొక్క మానస పుత్రులు వసువులు. వీళ్ళ దగ్గర సంబంధికులు కదా. ఒప్పుకుంది ఆవిడ. ఒప్పుకుని ఏం చేసింది, ఒకరోజు మానవ రూపం ధరించి భూమి మీదకి వ్యాఖ్యానికి వచ్చింది. వస్తే ప్రతీపుడు అనే ఒక రాజుగారు చంద్రవంశానికి చెందినవాడు అక్కడ కనపడ్డాడు. ఈవిడేం చేసింది, వెళ్ళి ఆయన ఒళ్ళో కూర్చుందట. ఆయన అక్కడ సంధ్యావందనం చేసుకుంటూ ఉంటే ఆయన తెల్లబోయాడు. ఏమిటమ్మా అంటే, నేను ఎవరినైనా మానవుణ్ణి వివాహం చేసుకోవాలని చెప్పింది. చెప్తే ఆయన ఏమన్నాడంటే, అమ్మా మా వంశంలో తండ్రి తొడ మీద కూతురు కానీ కోడలు కానీ కూర్చోవచ్చు. నువ్వు ఇప్పుడు వచ్చి నా తొడ మీద కూర్చున్నావు, ఇది కోడలవ్వాలి లేదా కూతురు అవ్వాలి తప్ప నేను నిన్ను వరించడానికి వీల్లేదమ్మా.
తప్ప
ఒక పని చెయ్యి, నాకు భవిష్యత్తులో కుమారుడు కనుక జన్మిస్తే నువ్వు అతన్ని వరించవచ్చు అని చెప్పాడట.
కోడలిగా అనుకున్నారాయన.
ఒప్పుకున్నాడు ఆయన. తర్వాత కాలంలో ఈవిడ ఇప్పుడు తండ్రి ఒళ్ళో కూర్చున్న ఆవిడ కొడుకుని పెళ్లి చేసుకోవటం ఏమిటని మనకు అనిపిస్తుంది విచిత్రంగా.
ఆ!
ఈవిడేమో అమ్మ దైవాంశ కదా, అప్పుడు ఒక మానవ రూపం ధరించి వచ్చింది, తర్వాత మళ్ళీ మానవ రూపం ధరిస్తుంది ఆవిడ. వాళ్ళకి జరామరణాలు ఉండవు, వృద్ధాప్యం ఉండదు, ఎప్పుడు నిత్యయవనులుగా ఉంటారు దేవతలు. చాలా కాలం తర్వాత ఈయనకు ఒక కుమారుడు జన్మించాడు. ఆయన శంతనుడు, ఆయన పేరు శంతనుడు అనే రాజు, భూమి మొత్తానికి ఆయనే రాజు. సరే, ఈవిడేం చేసిందంటే ఈ శంతనుడిని వివాహం చేసుకునే ఉద్దేశంలో ఉంది. ఒకసారి శంతనుడు గంగానది తీరానికి సాయంకాలం వ్యాఖ్యాళికి వచ్చాడు. ఈవిడ మానవ రూపం ధరించి ఆయన కనపడింది. కనపడేసరికల్లా ఆయన ఆవిడని చూడగానే ప్రేమించాడు. తన్ని వివాహం చేసుకోమని అడిగాడు. అప్పట్లో ఈ ప్రపోజ్ చేయటము ఇవన్నీ చాలా సహజమైన సంగతులుగా మనకి భారత కథలో ఎంతమంది కనిపిస్తారో, మా కనపడంగానే నన్ను పెళ్లి చేసుకో అని దానికి ఏ విచక్షణ లేకుండా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకు తెచ్చుకోవడం కనపడుతుంది. నాకు చిన్నప్పుడు ఈ కథలు చదివినప్పుడు ఆశ్చర్యంగా ఉండేది, ఇదేమిటి ఇలా అడుగుతారా అని. ప్రపోజ్ చేయడం అనేది ఒక పెద్ద విషయం కదా, కానీ అలా సింపుల్గా ప్రపోజ్ చేసేవాళ్ళు. ఆవిడ కూడా ఒప్పుకుంది. ఏమని చెప్పిందంటే, నేనేం చేసినా నన్ను నువ్వు ఏమీ అడగకూడదు, అంతే.
ఇదెక్కడ న్యాయం అండి?
నువ్వు అడిగేదాకా, నువ్వు ఏదైనా అడిగావో నేను వెళ్ళిపోతా, నువ్వు అడగకపోతే నీతో ఎన్నాళ్ళైనా ఉంటాను.
<laughs> ఆ! ఆ!
సరేనా ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నారు.
ఆవిడ నచ్చింది ఆయనకి.
ఊరుకోవటమే, ఆమె ఏం చేసినా ఊరుకుందాం అనుకున్నాడు.
శభాష్.
సరే తెచ్చుకున్నారు, వివాహం చేసుకున్నారు. సరే కలిసి కాపురం చేస్తుండేవారు. ఆవిడ గర్భవతి అయింది.
హ్మ్.
గర్భవతి అయింది. ఒకనాటి సాయంకాలం చీకటి పడ్డాకు తెల్లవారుజామునే కన్నది, డెలివరీ అయిపోయింది. మగపిల్లాడు పుట్టాడు. అందరూ చెప్పుకున్నారు, ఆహాహా అమ్మాయికి గంగాదేవికి మగపిల్లాడు పుట్టాడు అన్నారు. ఈవిడ ఏం చేసింది, సరే డెలివరీ అయింది. రాజుగారు పిల్లాడిని చూడ్డానికి వస్తున్నాడు. ఈవిడ మంచం నుంచి లేచి పిల్లాడిని చంకలో పెట్టుకుని చేత్తో పట్టుకుంది, చకచక బయటికి నడవటం మొదలెట్టింది. ఆవిడ ఎక్కడికి వెళ్తుందో దాసదాసి జనానికి అర్థం కాల, అర్థం అవ్వలేదు.
హ్మ్.
రాజుగారు కూడా ఆశ్చర్యపోయాడు, బాలింతరాలు అప్పుడే కన్నది, పిల్లాడిని ఎత్తుకుని వెళ్తుంది బయటికి. ఆవిడ వెనకాలే రాజు కూడా వెళ్ళాడు. ఆవిడ అలా గంగా తీరానికి వెళ్ళి ఎత్తి విసిరేసింది గంగలోకి పిల్లాడి.
ఆ!
నిర్ఘాంతపోయాడు రాజు, ఏం చేయాలో తెలియలే. అడిగితే వెళ్ళిపోతుంది, అడగటానికి లేదు, అడిగావా వెళ్ళిపోతుంది.
అడగటానికి లేదు. అదే అడగటానికి లేదు.
ఆవిడ తిరిగి వచ్చి రాజును చూసి చూడనట్టుగా చూసేసి వెళ్ళిపోయింది మామూలుగా. ఆయన మొహంలో 1.25 లక్ష ప్రశ్నలున్నా ఆవిడ దగ్గర ఒక్క సమాధానం కూడా లేదు, నవ్వు తప్ప ఏమీ లేదు. ఈయనకేం చేయాలో తెలియలేదు, చాలా దిగులు పడ్డాడు, ఇదేమిటి ఇలా అయింది అని. ఇలా ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు ఆవిడ కన్నది మగపిల్లవాడే పుట్టేవాడు. ఈ పుట్టిన మగపిల్లాడిని ఈ పిల్లాడిని ఎత్తుకుని ఈవిడ గబగబా గంగా నదికి నడిచి వెళ్ళిపోయింది. ఆ పిల్లాడిని ఎత్తి గంగలో పడేసింది.
హ్మ్.
వీళ్ళు 2-3 కాన్పులు అవ్వంగానే ప్రజలందరికీ దాసదాసి జనానికి తెలిసిపోయింది, ఈవిడికి ఏదో తిక్క తిరుగుతుంది, ఇలా పిల్లాడు పుట్టంగానే ఏముంది, మగ పిల్లాడు పుట్టితే గొప్ప, ఏమీ లేదు, ఏ పిల్లాడు పుట్టినా ఒకటే, పిల్లాడు పుట్టంగానే ఈవిడ మంచం దిగుతుంది, పిల్లాడిని ఎత్తుకుంటుంది, తీసుకుపోతుంది, నీళ్ళలో పడేసింది. రాజుకి ఇక్కురుమండు. మామూలుగా రాజాస్థానాల్లో మగపిల్లాడు పుట్టాడంటే తర్వాత రాజు పుట్టినట్టే కదా, చక్రవర్తి కుమారుడు రేపొద్దున వీడే మన భవిష్యత్ రాజని ఆశ పెడుతుంది ప్రజ.
అంతే కదా!
ఆశ లేదు, ఏమీ లేదు. తెల్లారేసరికి ఈవిడ పిల్లాడిని ఎత్తుకుని వెళ్ళిపోతుంది, గంగలో పడేస్తుంది, తెలిసిపోయింది వాళ్ళకి.
ఆ!
ఇలా 7 సార్లు జరిగింది. 8వసారి ఇక ఆయన ముందే నిర్ధారించుకున్నాడు, ఈసారి మాత్రం ఇంకా ఈమెను స్పేర్ చేయకూడదు, ఎలాగైనా ఈవిడిని అడిగేయాలని.
ఉంటే ఉంది, లేకుంటే లేదు.
ఆవిడ ఉంటే ఉంటుంది, వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది. ఆవిడ సిద్ధంగానే ఉంది, సిద్ధంగానే ఉంది ఆవిడ కూడా సమాధానం చెప్పడానికి. సరే 8వసారి కన్నది. సరే లేచింది, పిల్లవాడిని ఎత్తుకుంది.
మళ్ళీ పిల్లవాడే.
మళ్ళీ పిల్లాడే, ఆ పిల్లాడిని ఎత్తుకుంది, నడుస్తుంది. ఆయన గబగబా వెళ్ళాడు రాజు. గంగదాకా వెళ్ళేసరికి పట్టుకున్నాడు ఆవిడ్ని. ఏమిటమ్మా నీ సంగతి, 7 చక్కటి తేజోవంతులైన కుమారులను కన్నావు, ఏం గర్భం నీది, కన్న కడుపు లేదు నీకు, ఇట్లా గంగలో పడేస్తావా, ఈ పిల్లాన్ని కూడా పడేయటానికే వచ్చావు, నువ్వు ఏం చేసినా సరే ఈ పిల్లాన్ని పడేయటానికి నువ్వు వీల్లేదు,
హ్మ్.
నీ వల్ల ఈ శోకాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను, కలిగిన కుమారుల మీద ఉన్న దుఃఖాన్ని పోవటం లేదు, ప్రజలంతా నన్ను నానా రకాలుగాను అనుకుంటున్నారు, నా దేశము పాడైపోయేలాగా ఉంది, నా మనసు పాడైపోయింది, ఈ పిల్లాన్ని నువ్వు పడేయటానికి వీల్లేదంటే ఆవిడ నవ్వింది, రాజా నన్ను ప్రశ్నించవు నువ్వు, ఇంకా నేను ఉండను, నువ్వు వెళ్ళిపోయినా సరే నా పిల్లాన్ని పడేయటానికి వీల్లేదన్నాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆవిడ చెప్పింది, నేను గంగని, మానవకాంతను కాను, ఈ పిల్లవాడు కొద్దిగా ప్రయోజకుడయ్యాక నీకు తెచ్చి అప్పచెప్తాను, ఇతను నీతోటే ఉంటాడు అని చెప్పి పిల్లాన్ని తనతో తీసుకెళ్ళిపోయింది. కొంతకాలం తర్వాత కొంచెం పెరిగిన పిల్లవాడిని ఆయన చూశాడు. సాయంకాలం పూట అట్లా అలా దిగులుగా ఉండేవాడు. ఇంకా మళ్ళీ ఆయన వివాహం చేసుకోవాలి అలాగే ఉండిపోయారు రాజు. ఆవిడ పిల్లడితో సహా వెళ్ళిపోయింది, గంగలో కలిసిపోయింది. ముందు 7 కుమారుల్ని కలిపేసింది, 8వ వాడిని మాత్రం ఎత్తుకుని మామూలుగా ఆవిడ కూడా వెళ్ళిపోయింది అనమాట. కొంతకాలం తర్వాత ఏ 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు కొంత పిల్లాడు పెద్దవాడు అయ్యాక అని చెప్తారు మరి. అయితే ఈ ఒకనాడు సాయంకాలం ధనుర్బాణాలు ప్రాక్టీస్ చేస్తున్న, అంటే విలువిద్యని ప్రాక్టీస్ చేస్తున్నటువంటి కుర్రాడిని ఈయన చూశాడనమాట.
నేర్చుకుంటున్నాడా?
చూసేసరికల్లా ఆ కుర్రవాడిలో తన పోలికలు కనపడ్డాయి ఆయనకి. ఒకవేళ వీడు నా కొడుకేమోనని ఆయన కనిపించే లోపల గంగాదేవి కూడా వచ్చింది. వచ్చి ఆయనకి ఈ కథ చెప్పి, ఇతను నీకోసమే జన్మించాడు, ఈ పిల్లాన్ని తీసుకో, దేవవ్రతుడు ఆ అబ్బాయి పేరు, దేవవ్రతుడు అని పెట్టాని పేరు, నువ్వు ఈ పిల్లవాడిని తీసుకోమని పిల్లాన్ని ఈయనకు అప్పచెప్పేసి ఆవిడ వెళ్ళిపోయింది. ఈయన తన కొడుకుని ఇంటికి తెచ్చుకున్నాడు, యువరాజును చేసుకున్నాడు. చక్కగా పిల్లాడితో బాగుండేవాడు. అయితే ఏమైంది, యువరాజు అయిన తర్వాత కొడుకు వివాహం కూడా చేసుకోవాలి, మరి తర్వాత రాజు అవ్వాలి కదా అతను. ఇంతలో ఏమైందంటే ఆ కాలంలో ఈయన సత్యవతి అని ఒక అమ్మాయిని ప్రేమించాడు శంతను మహారాజు. ఈ అమ్మాయి ఏంటంటే దాసరాజు అనే ఒక జాలరి వంశానికి చెందిన ఒక ఆయన కూతుర్ని, అమ్మాయి పేరు సత్యవతి, ఆవిడని మత్స్యగంధి అంటారు. ఆవిడ దగ్గరలోకి వస్తే చేపల వాసన వస్తుందన్నమాట. మత్స్యవాసన అంటే మరి చేపల వాసన దుర్గంధం కదా అనుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఏమవుతుందో యోజన గంధి అంటే ఆమె ఎక్కడుంటే అక్కడి నుంచి ఒక యోజన దాకా, ఒక మైలున్నర దాకా ఆమె సువాసన వ్యాపిస్తుంది అనమాట. అట్లాంటి వరం ఉన్న ఒక అమ్మాయిని ఈయన ప్రేమించాడు. ప్రేమించి తండ్రిని అడిగాడు, ఈమెను వివాహం చేసుకో. అమ్మాయిని అడిగితే ఆవిడే మా నాన్నని అడగమంది. తండ్రిని అడిగాడు, మీ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం చేయమంటే తప్పకుండా చేస్తాను మహారాజా, మా పిల్లని పెళ్లి చేసుకుంటే దానికి పుట్టే కొడుక్కి నువ్వు రాజ్యం ఇవ్వాలి. ఈ అమ్మాయి జాతకం చిన్నప్పుడే చూపించాం, ఈమెకి చక్రవర్తి అయ్యే సంతానం కలిగే అవకాశం ఉంది. అంటే ఈమె పరంపర, ఈవిడ పరంపరకి మహారాజా అయ్యే యోగం ఉంది. కాబట్టి మా అమ్మాయికి పుట్టిన సంతానానికే నువ్వు రాచరికం ఇస్తానంటే తప్పకుండా పెళ్లి చేసుకో, నాకు అభ్యంతరం లేదన్నాడు. ఈయన తెల్లబోయాడు. ఆల్రెడీ 18-16 సంవత్సరాల కొడుకున్నాడు ఈయనకి. పుట్టిన కొడుకుంటే ఇప్పుడు రెండో భార్యకి తర్వాత పుట్టబోయే సంతానానికి రాచరికాన్ని ఇస్తానని ఆయన ఎలా ప్రామిస్ చేస్తాడు? దాంతో ఆయన ప్రామిస్ చేయలేక ఈ మాట ఇవ్వలేక ఆయన ఇంటికి వచ్చేసాడట.
చేయలేడు కదా.
వచ్చాడు కానీ ఆయనకి అమ్మాయి మీద మనసుంది, అలా దిగులు పడుతూ ఉండేవాడు. ఈయన ఇంత దిగాలుగా ఉండటం గమనించిన ఈయన కుమారుడు మంత్రుల ద్వారా జరిగింది కనుక్కొని ఆ దాసరాజు దగ్గరికి వెళ్ళి మీ అమ్మాయిని మా నాన్నకిచ్చి పెళ్లి చేయమని అడిగాడు. అడిగితే ఆయన తన ముందేం షరతు ఉందో ఆ షరతే చెప్పాడు. చెప్తే ఈయన ఏమన్నాడు, దేవవ్రతుడు, నాకేం అభ్యంతరం లేదు, నాకు అసలు రాజ్యం అక్కర్లా, నాకు అక్కర్లేదు రాజ్యం, నా దారిని నేను ఉంటాను. మా నాన్న ఇప్పుడు మీ అమ్మాయికి పుట్టిన సంతానానికే రేపొద్దున రాజయ్యే అవకాశం ఉంటుంది, నాకు రాచరికం అక్కర్లేదు, నేను స్వచ్ఛందంగా వదిలిపెట్టేస్తున్నానని చెప్పాడు. చెప్తే దాసరాజు ఏమన్నాడు, బాగానే ఉందయ్యా, నువ్వు వదిలిపెట్టేస్తావు, ఒకవేళ రేపొద్దున నీకు వివాహం అయ్యాక నీ సంతానానికి గనుక రాజ్యం కావాలని అనిపించింది అనుకో, అప్పుడేం చేయాలి? వాళ్ళు వీళ్ళు కొట్టుకోరు, ప్రజలంతా నిన్నే సమర్థిస్తారు, ఎందుకంటే నీ పిల్లలకే ప్రథమ అర్హత ఉంది కాబట్టి. ఇప్పుడు అర్హత లేదు రెండో భార్య సంతానానికి, ప్రధానమైన అర్హత ఉంది పెద్ద భార్య కొడుకే ఉంటుంది, ప్రజలంతా నిన్నే సపోర్ట్ చేస్తారు కదా అనేసరికల్లా ఈయన ఏం చేశాడంటే పంచభూతాల సాక్షిగా జీవితంలో వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేశాడు. తండ్రి కోసం భీషణమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆయన్ని భీష్ముడు అన్నారు.
తండ్రి కోసం.
ఇక వివాహం నేను చేసుకోను, జీవితానికి వివాహం లేదు అని ప్రతిజ్ఞ చేసేసరికల్లా ఈ దేవదుందుబులు మోగాయి అని చెప్తారు. అక్కడి నుంచి దాసరాజు ఆ కుమార్తె నుంచి పెళ్లి చేసేసాడు శంతనుడికి. ఈ భీష్ముడు అనే పేరు వచ్చింది దేవవ్రతుడికి. అప్పటి నుంచి ఆయన ఆ వంశాన్ని, తండ్రి వంశాన్ని కాపాడుతూనే ఉన్నాడు చివరి వరకు. చివరి వరకు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళలో ఎవ్వరూ అతనికి రక్త సంబంధికులు కాదు, ఎవ్వరూ కాదు. భారత కథే మనకు విచిత్రంగా ఉంటుంది. ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం కదా, ఈ భీషణమైన ప్రతిజ్ఞ చేసిన భీష్ముడు చివరి వరకు ఉండి యుద్ధంలో పడిపోయి కూడా ఇచ్ఛామరణం ఉన్న ఎప్పుడు కావాలంటే అప్పుడు మరణించే అవకాశం ఉండటంతో ఆ ekadashi వచ్చేదాకా, అంటే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా ప్రాణాలని నిలబెట్టుకుని ఉంచుకుని ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చాకే తన ప్రాణాన్ని విడిచిపెట్టారు.
మరణించే అవకాశం ఉంది.
ఈ భీష్ముడు, మన ఆయన పేరే భీష్ముడు అనుకుంటాం, పేరు భీష్ముడు కాదు. భీషణమైన ప్రతిజ్ఞ చేయటం వల్ల ఒక 18 సంవత్సరాలు 19 సంవత్సరాల కుర్రవాడు జీవితంలో వివాహం చేసుకోనని ప్రతిజ్ఞ చేయటమే ఒక పెద్ద ప్రతిజ్ఞ. తర్వాత ఇంకా అసలు అలాంటి వాళ్ళు చరిత్రలో ఎక్కడా కనపడరు మనకి. వివాహితులు ప్రతిజ్ఞలు చేసిన వాళ్ళు కనిపిస్తారు, ఇలాంటిది కనిపించదు. అందుకని భీష్ముడు చాలా ప్రత్యేకమైన భీష్మ ప్రతిజ్ఞ చేయటం అంటాం కదా, భీష్మ ప్రతిజ్ఞ అంటే ఇదే.
భీష్మ ప్రతిజ్ఞ అంటాం కదా,
వివాహం చేసుకోను అన్నాడు, స్వచ్ఛందంగా రాజ్యాన్ని వదిలిపెట్టేశాడు. తర్వాత తమ్ముళ్ళని కాపాడాడు, తమ్ముళ్ళ పిల్లల్ని కాపాడాడు, వాళ్ళ పిల్లల్ని కాపాడారు. ఎన్ని తరాలో అన్ని తరాల్ని ఆయన కాచి కాపాడి పిల్లల్ని శ్రద్ధగా చాలా బాగా కురువంశాన్ని కాపాడుకొచ్చారు.
చూసారు ఆయన.
అంటే చంద్రవంశానికి అంటే పెట్టని కోటగా ఆ వంశానికి ఉండిపోయాడు ఆయన. అదే భీష్ముడి ప్రత్యేకత. అయితే గంగా గర్భాలు అవన్నీ మనకు కొంచెం చిత్రమైన కథగా ఉంటుంది. వసువులకి ఆవిడ మాట ఇచ్చింది, పుట్టిన పిల్లల్ని పుట్టినట్టు తీసుకెళ్లి గంగలో వదిలేసింది. వాళ్ళు మామూలు తమ తమ మామూలు లోకాలలోకి వెళ్ళిపోయారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు యోనులు, మానవ యోనిని యందు జన్మించటమే అతిపెద్ద దుష్కరమైన కష్టంగా చెప్తారు పురాణ గాథల ప్రకారము. ఇప్పుడు ఒక జీవి ఒక చిన్న ప్లేస్లో అలా ఇరుక్కొని ఉండటం, మాతృగర్భం అంటే హింస, మహాహింస. ఒక చిన్న దాంట్లో ఉండటం, ఒక ఇరుకైన ద్వారం నుంచి ప్రాణావశిష్టంగా తల్లికి ప్రాణం పోతుందో బిడ్డకు ప్రాణం పోతుందో తెలియదు, అలా బయటికి రావటమే అతిపెద్ద బాధగా చెప్తారు. ఆ పెద్ద బాధని భరించి మళ్ళీ తమ అంటే శాపాన్ని పోగొట్టుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. కానీ పొరపాటు చేసినటువంటి ఆఖరి వాడైన వసువు ఇలా ఉండిపోయాడనమాట, భూమి మీద ఉండిపోయాడు.
ఈ సందర్భంగా తల్లి గొప్పతనం మాట్లాడుకోవాలి అని గుర్తించాలి.
అదే కదా
భీష్ముల వారి ఆయన
గొప్పతనం ఆయన ప్రతిజ్ఞ తెలుసుకోవాలి. అంటే భీష్ముడి గురించి మనం వేర్వేరు క్యారెక్టర్స్ గురించి చెప్పుకుంటాం అనుకోండి, మహాభారతంలో భీష్ముడి క్యారెక్టర్ గురించి చెప్పుకునేటప్పుడు ఈ కథ చెప్పుకోవచ్చు.
అవునండి,
పిల్లలకి చెప్పడానికి ఇది మంచి కథే.
చాలా బాగుంది.
ఇప్పుడు కొంత బ్రీఫ్ చేయొచ్చు, నేను మీకు తల్లులకు కాబట్టి బాగా వివరంగా ఇలా చెప్పాను.
అవునవును,
కొద్దిగా బ్రీఫ్ చేసి కనుక చెప్తే ఇలా ఈవిడ పిల్లల్ని పడేసింది అది కూడా చెప్పచ్చు, ఏం కాదు. కానీ ఈ మాతృగర్భం లాంటి సంఘటనలు కొంచెం ఆపుకున్న సులువుగా పిల్లలకి చెప్పచ్చు. ఇవి అమరచిత్ర కథల్లో కూడా భీష్మ స్టోరీ కనపడుతుంది. చిన్న ఒక 15 పేజీలు 12 పేజీల కథలు కనిపిస్తాయి. ఇలాగే ఆయన ఎలా పుట్టారు ఏమిటి అనే కథ కనిపిస్తుంది.
చాలా బాగుంది రమ్మగారు. చాలా నేను వినలే, కొంచెం తెలుసు కానీ ఇంత వివరంగా తెలియదు.
నీకు తెలీదా ఇప్పటిదాకా? పెద్ద కొద్దిగా తెలుసు కానీ వివరంగా తెలీదు.
చాలా బాగుంది రమ్మగారు, పిల్లలకి చెప్తానికి కూడా మీరు అన్నట్లుగా బాగుంటుంది.
బాగుంటుంది అది
ఇంకొక స్టోరీలో మళ్ళీ కలుద్దామండి.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.